హలో ఫ్రెండ్స్, నేను మీ సంతోష్ని. బ్రహ్మోత్సవాల సమయంలో దర్శనం టికెట్ లేకుండా, రూమ్ లేకుండా, ఏమీ లేకుండా వెళ్తున్నాను. అసలు ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, ఎలా వెళ్ళాలి అన్నీ కూడా ఈ ట్రిప్లో మీకు తెలియజేస్తాను. ముందు తిరుపతి చేరుకోవడం అయితే జరిగింది. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి నేను రైల్వే స్టేషన్ నుంచి డైరెక్ట్గా విష్ణువాసంకి వెళ్తున్నాను అనమాట. అక్కడైతే మనకి దర్శన టోకెన్ ఇస్తారు. ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకి దర్శన టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. ఈలోపు లాకర్కి అయితే నేను ప్రయత్నించాను. చూస్తున్నారు కదా, ఇదంతా విష్ణువాసం. ఇక్కడ భోజనం కూడా పెడతారు. మూడు గంటలకి క్యూ లైన్లోకి వదిలారు. అక్కడ క్యూ లైన్లో ఇలా మాకు మిల్క్ ప్రొవైడ్ చేశారు. దర్శన టోకెన్ గురించి ట్రై చేశాను. మనకి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి దర్శనం దొరికిందన్నమాట, అనగా ముప్పై తారీఖు. ఇప్పుడు బస్ క్యాచ్ చేసి డైరెక్ట్గా కొండ మీదకి వెళ్ళిపోవడమే. బస్ దిగ్గానే నేను కొత్తగా నిర్మించినటువంటి పిఏసి ఫైవ్ వెంకటాద్రి నిలయం అని మనకు బస్ దిగ్గానే పక్కనే ఉంటుంది. ఇక్కడ కొత్తగా నిర్మించి ఒక ఫైవ్ డేస్ అయితే అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉపరాష్ట్రపతి రాధాకృష్ణ చేతి మీద దీన్ని ప్రారంభించారు. ఇక్కడ ఐదు అంతస్తులు మొత్తం భవనంలో మొత్తం అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది లాకర్స్కి సంబంధించిన క్యూ లైను. చాలా ఖాళీగా ఉంది. నాకు లాకర్ అయితే కీ దొరికింది. ఇక్కడ లిఫ్ట్ సదుపాయం కలదు. అదేవిధంగా మొత్తం కారిడార్స్ అవి కూడా చాలా ఓపెన్గా, చాలా విశాలంగా అయితే ఉంది, నీట్గా ఉంది. చాలా అత్యాధునిక సదుపాయాలతో ఇక్కడ నిర్మించడం అయితే జరిగింది. ఇక్కడ ప్రతి ఫ్లోర్కి కూడా మనకి లాకర్లు అయితే అవైలబుల్లో ఉంటాయండి. ఈ విధంగా ఉంటాయి, మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి నేను దర్శనానికి బయలుదేరుతున్నాను. దర్శనానికి అయితే మొదట క్యూ లైన్ అయితే పెద్దదిగానే ఉంది. మా మనది సర్వదర్శనం అండి, ఫ్రీ టోకెన్ కాబట్టి టూ అవర్స్లో కంప్లీట్ అయిపోయింది. దర్శనం బాగా జరిగింది. అదేవిధంగా పిఎస్సి ఫైవ్లో మనకి ఫుడ్ కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. నైట్ ఇలా సిఆర్ ఆఫీస్ మీద నేను లాకర్ కాకుండా రూమ్కి అయితే ట్రై చేయడం అయితే జరిగింది. అది ఎప్పటికి వస్తుందో చూద్దాం. ఈలోపు కొండపైన ఉన్నటువంటి లైటింగ్ ఏదైతే ఉందో ఆ లైటింగ్ మొత్తం చూడడానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. చూడండి, బ్రహ్మోత్సవాలు అంటేనే వాహన సేవలు మరియు మంచి లైటింగు అన్నీ కూడా ఉంటాయి. వీటి మీద నేను ప్రత్యేకంగా సపరేట్గా వీడియో అయితే చేయడం జరిగింది. ఈరోజు నేను వెళ్ళిన రోజు గజవాహనంపై స్వామివారి ఊరేగింపు అయితే జరగడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ లైటింగ్ అంతా కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇప్పుడు కూడా మీరు బ్రహ్మోత్సవాల్లో ప్లాన్ చేసుకోండి తిరుపతి వెళ్ళడానికి.
నేను ట్రైన్ రిజర్వేషన్ అయితే తత్కాల్లో చేసుకున్నానండి. నేను ఒక్కడనే కాబట్టి కొంచెం ధైర్యం చేసి బాగానే వచ్చాను. కానీ అన్నీ కూడా మంచిగానే ఆ దేవుడి దయ వల్ల దర్శనం కానీ రిజర్వేషన్ కానీ అన్నీ కూడా జరిగాయి. చూశారు కదా లైటింగ్ ఎంత అద్భుతంగా ఉందో. గోవిందా గోవిందా. ఇప్పుడు నేను రథోత్సవం అయితే చూడడానికి అయితే వెళ్ళాను. చాలా జనం అయితే ఉన్నారు. కానీ అంత భక్తి జన సందోహంలో కూడా నాకు కొంచెం ముందుగా అయితే వెళ్ళగలిగాను. కానీ నాకు అద్భుతంగానే దర్శనం అయితే జరగడం అయితే జరిగింది. చాలా జన సందోహం మధ్య అద్భుతంగా ఈ రథోత్సవం అయితే జరిగింది. అదేవిధంగా కొండ మీద పుష్పములు మరియు ఫోటోతో ఎగ్జిబిషన్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. ఇవి ఇలా బ్రహ్మోత్సవాలకి వైకుంఠ ఏకాదశికి మాత్రమే పెడతారు. కానీ ఎప్పటికప్పుడు ప్రత్యేకంగానే ఉంటుంది. ఎప్పుడు కూడా ఎటువంటివి మిస్ అవ్వకూడదు. ఎప్పుడైనా బ్రహ్మోత్సవాలకి పిల్లలతో ఫ్యామిలీతో అయితే ప్లాన్ చేసుకోండి. చాలా అద్భుతంగా అయితే ఉంది. నాకైతే చాలా చాలా నచ్చింది అసలు. మొత్తం ఫోటో ఎగ్జిబిషన్ కానీ, పుష్ప ప్రదర్శన కానీ, ఫ్లవర్ ప్రదర్శన కానీ, ఫ్లవర్ షో అది చాలా అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. అసలు కళ్ళు చెదురుతాయి అన్నమాట. ఇదైతే చాలా బాగుంది. ద్రౌపది పరిణయోత్సవం, అదేవిధంగా ఘటోత్కచుడి యొక్క వీడియోలు, అదేవిధంగా ఆంజనేయ స్వామి ఫొటోస్ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా అయితే తీర్చిదిద్దారు. వీటి మీద కూడా ప్రత్యేకంగా సెపరేట్గా నేను వీడియో అయితే చేస్తాను.
ద్రౌపది పరిణయోత్సవం సెట్ అయితే చూశారు కదా. ఈ విధంగా నేను మొత్తం అంతా కూడా చూసుకొని బయటకు అయితే రావడం జరిగింది. ఇక్కడ నుంచి నేను మళ్ళీ డైరెక్ట్గా నేను టెంపుల్కి వెళ్ళి అక్కడ పుష్కరణుల దగ్గర ఉన్నటువంటి వరాహస్వామిని దర్శనం చేసుకొని వెంగమాంబ బిల్డింగ్కి వెళ్ళి మహాప్రసాదాన్ని అయితే స్వీకరించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. వడ కూడా యాడ్ చేశారు. ఇప్పుడు ఇప్పుడు బ్రహ్మోత్సవాలకు అన్ని వాహన సేవలు కూడా ఎక్కడి నుంచి మొదలవుతాయండి. ఈరోజు అశ్వవాహనంతో స్వామివారు ఊరేగుతారు. ఇక్కడ నుంచి నేను డైరెక్ట్గా నా రూమ్కి అయితే చేరుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా రూమ్లు ఇచ్చే గదులు ఇచ్చే ప్లేస్లు అనమాట. ఇవన్నీ కూడా జిఎన్సి హెచ్పిసి అని కాటేజీలు అనమాట. నేను డైరెక్ట్గా మాకు జిఎన్సి వచ్చింది, అక్కడికి వెళ్ళడం అయితే జరిగింది. నాకు రూమ్కి ఫిఫ్టీ రూపీస్ పడిందండి. బ్రహ్మోత్సవాల టైంలో మీరు తిరుమల హ్యాపీగా ప్లాన్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.